హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ వచ్చేసి మనం సర్దార్ నగర్ సంతలో ఉన్నాను అనమాట. ప్రస్తుతానికి కూడా మనకు ఇప్పుడు రైతావులు ఏ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి ఒక్కసారి వీడియో తీసుకొని మీకు చూపిద్దామని ఇట్లా సర్దార్ నగర్ సంతలోకి అయితే వచ్చినాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇవాళ డేట్ వచ్చేసి 9 తారీఖు మంగళవారం అనమాట, 2 జనవరి అనమాట 2024. ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు మనకు సర్దార్ నగర్ సంతలో ఇప్పుడు మనకు రైతావులు ఏ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి ఒక్కసారి రైతులను అడిగి తెలుసుకుందామని ఇక్కడ నేను సంతకు వచ్చాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి అయితే నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రైతు అంటే రైతుల దగ్గర అయితే వెళ్ళిపోదాం, రైతావులు ఏ విధంగా రేట్లు ఉన్నాయి. Next go friends, చూసారా ఇక్కడ రైతుల దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మనకు వచ్చేసి మొత్తానికి అయితే చాలా మంది రైతులు అయితే ఆవులు తీసుకొచ్చారు అనమాట. చూసినారు కదా, ఎక్కడ పడితే అక్కడ అయితే రైతులు అయితే ఉర్రు అనమాట. మనకు ఒక్కసారి అయితే రైతులను ఒకసారి ఏం ధరలు అని చెప్పేసి ఒక్కసారి అయితే అడిగి తెలుసుకున్న వాళ్ళ మాటల్లో. ఇక్కడ చూసారా ఇవన్నీ రైతావులు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా చాలా రైతులు ఆవులు ఉన్నాయి కదా. ఇవాళ మంగళవారం కాబట్టి మంగళవారం మాత్రం జరుగుతుంది. ఇక్కడ ఒక అన్న అయితే ఫోన్ ఎత్తుకుంటా కూర్చుంటుండు. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే బ్రదర్ సిగ్గుపడకండి బ్రదర్, ఏదైనా సిగ్గుపడదు. ఇప్పుడు రైతులు మీది ఆవా మీదేనా? ఇప్పుడు ఎంత చెప్తున్నా ఆవు?
30.
30? ఇప్పుడు ఈనిందా ఆవు? ఇది ఈనిందా? అంటే ఎన్ని నెలలు అవుతుంది ఈని?
50 డేస్ అవుతుంది.
50 అంటే 50 రోజులు అవుతుంది.
15 days.
Okay friends, ఇక్కడ చూస్తున్నారా 15 డేస్ అవుతుందా, 50 డేస్ అవుతుందా, కరెక్ట్ చెప్పట్లే అన్న అయితే. ఇప్పుడు వచ్చేసి 30,000 అయితే చెప్తున్నా అనమాట. మనకు చూస్తున్నారు కదా, ఆవు అయితే ఈ విధంగా ఉంది. పాలనిస్తానా మూడు మూడు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పాలైతే మూడు మూడు షేర్లు అంటే పూటకైతే ఆరు ఆరు షేర్లు అయితే ఇస్తా అంట. 30,000 మాత్రమే ఉన్నాయి ఆవులు ఇక్కడ సర్దార్ నగర్ సంతలో, ఏం చెప్పడానికి రాదు. మనం చూస్తున్నట్లయితే ఇక్కడ మనకైతే ఇక్కడ చాలా తక్కువ ధరలకే ఉన్నాయి ఆవులు అయితే. మనకు ఇక్కడ రైతు అనమాట 30,000 మాత్రం చెప్తుండే, మూడు మూడు షేర్లు అయితే పాలిస్తా అంట. పొద్దుగాల పిండుకొని వచ్చి వీళ్ళు కొంతమంది అయితే పిండుకోకుండా ఇక్కడ వచ్చి పొడుగులు చూపించి ఆవులు అమ్ముతారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ రైతు అయితే 30,000 అనేది ఉందన్నమాట. ఇప్పుడు సెకండ్ రైతు దగ్గరికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సర్దార్ నగర్ సంతలో సెకండ్ రైతు అనమాట. ఫస్ట్ రైతు ఆల్రెడీ అయిపోయింది, సెకండ్ రైతు దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ చాలా రైతావులు ఉన్నాయి. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కొని మీకు చెప్పడానికి అయితే ప్రయత్నిస్తున్నాను అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ ఒక పెద్ద మనిషి అవుతుండో. ఇది మీదే నావు?
అదే.
ఇప్పుడు రైతావా ఇదే?
రైతా.
పొలం కాడికి వెళ్ళి తీసుకొచ్చినావా? ఇప్పుడు ఎంత చెప్తున్నారు రేట్ దీనికి? 35? ఇక్కడ చూడు, 35,000. ఇప్పుడు పాలనిస్తుంది ఇది?
కట్టింది.
కట్టిందా? అంటే ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది కట్టి?
6 నెలలు.
6 నెలలు. 6 నెలలు అయితే 30,000 చెప్పడం ఏంది అర్థం కాదు, 70,000 అట్లా చెప్పుకోవాలి.
70,000 చెప్పాలా?
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కట్టిందంట ఆవు కానీ కదా 6 నెలలు అవుతుందంట కట్ అయితే. ఇప్పుడు సెకండ్ రైతు అయితే ఈ విధంగా ఉందన్నమాట. వచ్చేసి 35,000? 35,000 అయితే చెప్తారు అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ కట్టిందంట. ఇప్పుడు వీళ్ళ పొలం కాడికి తీసుకొచ్చారు కాబట్టి క్లీన్ చేయలేరు. అది పొలం కాడికి తీసుకురాకపోతే క్లీన్ చేస్తారనమాట. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఆల్రెడీ పాలు కూడా రెండు రెండు చీరలు మూడు మూడు చీరలు అయితే ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి ఇవాళ సర్దార్ నగర్ సంతలో అయితే ఈ విధంగా రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు ఇవాళ ఎట్లా రేట్లు ఉన్నాయని చెప్పేసి సర్దార్ నగర్ సంతకు అయితే వచ్చిందనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా. ఓకే, ఇప్పుడు మళ్ళీ సెకండ్ అది కూడా మీదేనా? ఇప్పుడు అదే దీనికైతే ఏంది?
45? ఈనిందా? ఈనింది. ఎన్ని నెలలు అవుతుంది ఈయన? పాలు ఎన్ని ఇస్తుంది? నాలుగు నాలుగు చేలు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది 35,000 చెప్తారు అనమాట. 35ా 45ా? 45. ఫ్రెండ్స్ చూసారా, 45,000 అయితే చెప్తారు అనమాట. అది మూడో రైతు అనమాట. వీళ్ళైతే అంటే పొలం కాడికి వెళ్ళి తీసుకొచ్చారు కాబట్టి క్లీన్ చేయలేరు అనమాట. ఇప్పుడు దండ లెక్క చేస్తే క్లీన్ చేసుకొని నీట్గా తీసుకొని వస్తారనమాట. ఆల్రెడీ కనిపిస్తుంది. ఇప్పుడు ఇది నెల రోజులు అవుతుందట. ఈయన అయితే 45,000 అయితే చెప్తారు అనమాట. చూసారు కదా, ఇప్పుడు రైతులు అయితే మూడో రైతు అనమాట. ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ ఆవులు అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇది అయితే 30,000, అది 45,000 అయితే చెప్తారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మూడో రైతు అయితే అయిపోయింది. ఇప్పుడు నాలుగో రైతు దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, నాలుగో రైతు అనమాట. నాలుగో రైతు ఇప్పుడు మనకు ఈయన నాటు ఉంది. ఆల్రెడీ ఈయన ఎన్ని రోజులు అవుతుంది తాత? ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
ఈ నిన్ననే ఇప్పుడు మీరు మీ టైంకి తినండి.
నిన్న ఈనింది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, సర్దార్ సంతలో అయితే ఈ విధంగా అయితే ఫోర్త్ రైతు అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు మనకు ఏం రేట్ చెప్తున్నావు? ఇది నిన్న నిన్నావు, నిన్న ఈయన ఏం రేట్ చెప్తున్నావు?
70,000 చెప్తాను.
70,000. పూటకి ఎన్ని ఇస్తుంది పాలు?
పూటకు 5 ఇస్తాను.
5 5 5 5 4 4 5 5.
5 5.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, 5 5 షేర్లు అయితే ఇస్తా అంట. మనకు వచ్చేసి 70,000 అయితే చెప్తారు అనమాట. ఏంటంటే ఇది చూసారా, 5 5 షేర్లు ఇస్తా అంట. మనకు వచ్చేసి ఇక్కడ నా రైతు అంటే వాళ్ళ పొలం కాడికి వెళ్ళి తీసుకొచ్చారు కాబట్టి మనకి ఇక్కడ అయితే చెప్పడం జరిగింది. ఇది కూడా ఆల్రెడీ ఆడదూడ అనమాట. చూసినారు కదా, ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. రైతు ఆవులు అయితే ఇంకా వెళ్ళిపోతూనే ఉంటాయి. ఇప్పుడు ఐదో రైతావుకి అయితే వెళ్ళిపోతూనే ఉంటా. ఇక్కడ చూసారు కదా, నాలుగో రైతు అయితే 70,000 అంట. 4 4 5 చీరలు అయితే పాలిస్తుంది అంట. చూసినారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఐదో రైతు అనమాట. మనకు వచ్చేసి ఇది రేటు అనుకోలేను. రేటు అనుకోకపోతే ఆవు కొంచెం బాగుందని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. 38,000 అయితే చెప్తుందంట. పూటకైతే వచ్చేసి మనకు 4 4 5 5 షేర్లు అయితే పాలిస్తుందంట. అంటే 4 వరకు ఇస్తుందంట. పూటకైతే ఒక 8 వరకు అయితే ఇస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి అన్న అయితే చెప్తున్నా అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది ఏ ఊరు నుంచి వచ్చినా మనకు తెలియదు కానీ ఈ విధంగా అయితే ఆవు అయితే ఉందన్నమాట. రైతు ఆవుది చూసినారు కదా, 38,000 చెప్తారు అనమాట. దూడ వచ్చేసి మనకు ఎన్ని నెలలు అవుతుంది నేనే అన్నా? ఈయన ఎన్ని నెలలు అవుతుంది? నెలనా? ఫ్రెండ్స్ చూసారా, నెల రోజులు అవుతుందంట. మనకు వచ్చేసి పాలు కూడా అడుగుదాం ఒకసారి. పాలు ఎన్ని ఇస్తుంది? పాలు 4 4 ఇస్తా, 5 5
3.5 యా కాపీ రేటు 3.5 పాలిస్తారు.
అంటే 4 ఇస్తుంది అనుకో. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఆల్రెడీ 4 షేర్లు ఇస్తుందంట. మనకు వచ్చేసి 38,000 అయితే చెప్తారనమాట. అండ్ ఇక్కడ మనకు ఒక ఐదో రైతు ఆరో రైతుకి అయితే వెళ్ళిపోతున్నాం. సర్దార్ సంతలో ఈ విధంగా రేట్లు ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే ఇక్కడ వచ్చేసి ఇది తరపు అంట. కాకపోతే ఇది చాలా పెద్దగా ఉంది ఆవు అయితే. ఇది తరపు అని అంటారు. కాకపోతే ఇక్కడ చూసినారు కదా, ఆల్రెడీ తరపు అంట. చిన్న చిన్న ఉన్నాయి కింద సండలు అయితే. ఇప్పుడు నాకు చూస్తున్నారు కదా, ఈ తాతనైతే అడుగుదాము. వచ్చేసి తాత ఏం రేట్ చెప్తున్నావా? ఏం రేటు? నువ్వేనా? ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ వచ్చేసి ఇది చాలా పెద్దగా ఉంది కదా ఆవు అయితే. ఇక్కడ వాటర్ వెళ్తున్నాయి అనమాట. ఇది ఏం రేట్ చెప్తున్నా అన్న? ఇది ఏం రేట్ చెప్తున్నా?
ఈ 65.
65. కట్టిందా ఇది?
కట్టింది.
ఎన్ని నెలలు అవుతుంది కట్టి?
4 నెలల, 4 నెలల ఇక్కడక్కడ కావచ్చు.
4 నెలలు అవుతుంది అనమాట. ఇప్పుడు నాకు వచ్చేసి ఇప్పుడు మనకి ఇది ఏమో ఉంటుంది కదన్న, ఇప్పుడు తరపా ఇది ఒక తరపు అంటే ఇప్పుడు ఎన్ని నెలలకు ఉంది?
తరుపు తరుపు.
ఇప్పుడు ఆవు ఇది పుట్టి ఎన్ని నెలలు అవుతుంది చెప్పడానికి రాదా?
పుట్టా మనకి ఎంత ఐడియా ఉందా? ఐడియా ఉందా?
7-8.
అంత ఐడియా లేదు అంటున్నా.
ఆహా ఓకే. ఇప్పుడు ఆవు ఇంత పెద్ద ఉంది కదా, ఇప్పుడు సేమ్ ఆవు లాగానే ఉంది ఇప్పుడు ఇంతవరకు.
తల్లి గిట్ట ఇదే హైట్ ఉంది.
ఓకే, దీని తల్లి కూడా ఇదే హైట్ ఉంది అనమాట.
ఇదే హైట్ ఉంది తల్లి గిట్ట.
ఫ్రెండ్స్ చూసారు కదా, దీని తల్లి కూడా ఇదే. అంటే 65,000 దాకా చెప్తున్నాను అనమాట. 65,000, 75,000?
65.
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఇప్పుడు తరపు అనమాట. ఇప్పుడు చాలా పెద్ద ఉంది తరపు. ఇప్పుడు ఏంది అంటే కట్టిందంట, 6 నెలలు అవుతుందంట మనకు వచ్చేసి. ఇప్పుడు చెప్తున్నారు 65,000 చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, అన్న నెంబర్ చెప్పాను ఇది.
99 1253 1693.
ఓకే, చెప్పుకుంటూ వెళ్ళిపో. Okay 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 friends, ఇక్కడ చూసారా తరపు అనమాట. ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ 65,000 చెప్తారు. ఆల్రెడీ తరపు అంట. మనకు వచ్చేసి 6 నెలలు అవుతుందంట. ఫ్రెండ్స్ చూసారు కదా, రైతావులు అయితే చాలా అంటే చాలా ఆవులు వచ్చినాయి అనమాట. మనకి ఇక్కడ చూడగలుగుతున్నారు కదా, రైతావులు ఎక్కడ పడితే అక్కడ రైతావులు ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి ఎవరు కొనట్లేరు. 30,000 నుంచి ఒక 60,000 వరకే ఉన్నాయన్నమాట. 30,000 నుంచి 40,000 నుంచి 50,000 దాకానే ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి ఇక్కడ సర్దార్ సంతలో ఉందన్నమాట. ఇవాళ ఏం ధరలు ఉన్నాయి రైతుల ఆవులు అని చెప్పేసి ఇక్కడ వీడియో తీయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ సర్దార్ సంతలో అయితే 30,000 నుంచి 45,000 55,000 వరకు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చాలా ఆవులు ఉన్నాయన్నమాట. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి.